దేవతలలో కొంతమంది సొట్టముక్కులు, రాక్షసులకైతే ఆకారమే లేదు. కాబట్టి అమ్మవారు ఆ లక్ష్మీదేవి ఎవరిని పెళ్ళాడదామా అని అటు ఇటు చూస్తూ ఉన్నది. కానీ ఋషులందరూ మొదలే నిర్ణయించారు కదా, వందే ముకుంద ప్రియ. అందుకనే లక్ష్మీదేవి కూడా పైకి ఒకసారి చూసిందట. వాడు శ్రీహరి ఉన్నాడు కదా పైన, ఆ శ్రీహరిని చూసి ఆయనకే తన మనస్సును అర్పించిందట లక్ష్మీదేవి. అప్పటి నుండి లక్ష్మీనారాయణుడై ఆ పరమాత్మ లోకంలో ఐశ్వర్యము ఎవరికైతే కావాలని అనుకుంటారో, సాధారణంగా ఒక్క లక్ష్మీదేవిని పూజిస్తే ఐశ్వర్యం వస్తుందని అనుకుంటారు. అయ్యతో కూడిన లక్ష్మీదేవిని అర్చిస్తేనే వస్తుంది, లక్ష్మీనారాయణుడిని పూజిస్తేనే ఐశ్వర్యం. అయితే నేను ఇంత పూర్వం ఇది ఏ పురాణంలో ఉన్నదో తెలియదు, కానీ చాలా మంది పెద్దవాళ్ళ నోట్లో విని ఉన్నాను. ఇప్పుడు మనం ఇద్దరు దేవతలను